సో ఏంటంటే అన్న వీడియో జరుగుతూ ఉంది, దూరం వెళ్ళని చెప్పినా నేను. అరే దూరం వెళ్ళనా, ఏం చూస్తున్నావు? వీడియో జరుగుతుంది అన్న, దూరం వెళ్ళని చెప్పినా నేను. ఎవరు భయపడితే ఇనో ఊపితే గీపితే లౌడ భయపడేది ఏముండదు ఈడ, అర్థమైందా?
ఎవడ్రా నువ్వు?
నేను ఎవడు ఫస్ట్ మీ ఇద్దరికి తెలుసా? నా పేరు తెలుసా ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఎవర్రా బాయ్ నువ్వు?
ఏమొచ్చి ఇక్కడ వీడియో తీస్తా ఉంటే పో అని చెప్పినా నేను, వెళ్ళని చెప్పినా సీదా.
ఏ ఈదిలో అడుగు, మేమెవరు అర్థమైందా?
ఎవరైనా సరే వెళ్ళు, వీడియో జరుగుతూ ఉంది,
ఏ మా గల్లీ ఇది.
మా గలీబే ఇది.
ఎవరిదైనా గల్లీ కావచ్చు, వీడియో జరుగుతుంది, ఫస్ట్ వెళ్ళని చెప్పినా నేను.
తగ్గించు తగ్గించు, ఏ తగ్గించు తగ్గించు అన్నానా?
వెళ్ళని చెప్పిన అంతే, సీదా మాట్లాడొద్దన్నా నేను.
ఆపు బ్రో.
ఆపేది గీపేది ఫస్ట్ దూరం వెళ్ళని చెప్పిన, వీడియో జరుగుతుంది అన్న, మంచిగా చెప్తున్నా నేను, బాగుండదు, అర్థమైందా? ఫస్ట్ వెళ్ళని చెప్పినా నేను, వెళ్ళని చెప్పినా నేను,
అబ్బా,
ఏ
వీడియో చూడవద్దు,
మా ఏరియాకి వచ్చి లొల్లేంద్రా బాయ్?
ఏందిరా, ఏంది ఏంది మాట్లాడుతున్నావు ఏంది?
దూరం వెళ్ళని చెప్పినా నేను. అదరొద్దుడా, వీడియో తీయడానికి వచ్చినా, అర్థమైందా? దూరం వెళ్ళని చెప్పినా నేను.
ఏమన్నా?
ఏ దూరం వెళ్ళ,
ఏ ఎవరితో టచ్ చేస్తున్నావు?
దూరం వెళ్ళని చెప్పినా నేను. వీడియో జరుగుతుంటే ఏమి లౌడా మీకు
ఆగు ఆగు, వెయిట్ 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 వెయిట్.
మంచిగా చెప్తున్నా,
తమ్ముడు ఆగు,
అన్నా?
వెళ్ళిపో.
తమ్ముడు ఆగు.
ఎవరో తెలుదో వీడియో తీసాక వచ్చినాం మనము. ఏంది మధ్యలో వీడి దాకా చిన్న పిల్లలు చూసి మంచిగా చెప్తున్నా అన్న, మరదిచ్చి మీకు చిన్న పిల్లలు చూసి దూరం వెళ్ళిపో అని చెప్పినా నేను, అంతే.
ఈ గల్లీలో మనం
మాట్లాడద్దు
తమ్ముడు ఇప్పుడు ఏమైంది తమ్ముడు?
డాన్
ఎవడైనా సరే నువ్వు వెళ్ళని చెప్పినా నేను.
ఏమైంది? వీడియో చేసుకుంటే ఏమైంది?
అన్నా.
హలో, ఏంటిది?
ఇది గల్లీ మనది,
ఏంటి?
గల్లీ మనది.
అవును, గల్లీ మనదే. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు?
ఎవరిదైనా కావచ్చు,
మనం డిస్టర్బ్ చేశారా?
మన పర్మిషన్ లేకుండా ఎవడరా నువ్వు?
బ్రదర్, బ్రదర్ ఏంటది?
దూరం వెళ్ళని చెప్పినా నేను.
మీరు మిస్బిహేవ్ చాలా చేస్తున్నారు.
చాలా రోజులు కష్టపడితే ప్రజెంట్ అయితే మోనిటైజేషన్ అయిపోయింది. సో మీ అందరికీ ఏం చేసినా తక్కువే, మీ అభిమానం ముందు నేనైతే 100% చెప్తున్నా. ఏంట్రా బాయ్ ఎల్లో ఏం వీడియో చేస్తా ఉంటే ఏంది, ఏం చేస్తా ఉన్నా వీడియో? సో ప్రతి ఒక్కరు ఇట్లాగే ఏడో వీడియోలు చేస్తున్నా సరే తలకాయ నొప్పి వస్తుంది జనాలతో వీడియోలు చేయాలంటేనే ఆలోచన వస్తుంది అసలు. ఎందుకంటే మనం ఏమి అసలు ఇది చేస్తూ ఉంటే కానీ రకరకాల జనాలు ఉంటారు. సో గాయస్ నేనేం చెప్తానంటే అందరికీ,
ఆపు బ్రో.
ఏంది ఓ సైడ్ పో, వీడియో జరుగుతుంది సైడ్ వెళ్ళని చెప్పానా? మనమైతే ఏమంటారు ఇందాకనే ఎవరు ఎర్రిపోకలు మళ్ళీ చూసుకుంటూ పోయినారు. సో ఎవరు ఏం చేసినా సరే మనం ఏమంటే మన పని మనం చేసుకొని పోతాము. ఎందుకంటే మెయిన్ పాయింట్లు ఏంటంటే మనకు తెలియకుండా ఏంది
ఏంది
అన్నా వీడియో జరుగుతుంది, ఫస్ట్ వీడియో గిడి తాగొద్దు, సైడ్ వెళ్ళి చిన్న పిల్లలు చూస్తుంటారు వీడియో ఫస్ట్. అన్నా అన్నా నేను అడగాల అన్నా అన్నా చూసావా లేదా
ఏంట్రా నీ గోళ? అబ్బా ఏంట్రా చూసావా చూసావా అంటున్నావు?
అన్నా? నా చొక్కా చూసినావా లేదా అని అడిగినా నేను. నువ్వేమనుకున్నావు ఇంచేపు? చాలా ఆనందంగా ఉంది నాకైతే, బట్ ఎప్పుడు వినలేనంత పట్టనంత ఆనందం అయితే మనకైతే ఉంది. సో ఏంటంటే నాకైతే ఫస్ట్ టైం నా మీ అందరికీ తెలుసు కదా మోనిటేషన్ అంటే చాలా కష్టము, కానీ ఆ మోనిటేషన్ నాకైతే అయిపోయింది. సో నాకైతే అసలు మెయిన్ thanks.
So welcome back to Allu Ramu 03. Guys, మీ అందరికీ ఒక ముఖ్యమైన మనుషులను అయితే పరిచయం చేయబోతున్నాను. సో అదేంటి ఏమన్నా చెప్తాను నేను. బట్ నాకైతే చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే హైదరాబాద్లో స్టార్టింగ్ ఇంకా వాళ్ళు నాకు పరిచయమా. సో వాళ్ళనైతే పిలుస్తున్నాను. ధనుష్ ఉన్నాడు, ఇంకొక హీరో ఉంటాడు. అసలు ఆయన అయితే చిరంజీవి కంటే ఎక్కువ యాక్టింగ్ చేస్తాడు. చాలా అంటే చాలా ఫన్ గాయ్. అసలు ఇంక అమ్మాయిలు అయితే గర్రని తిరుగుతారు ఆయన చుట్టూ, <laughs> నిజం చెప్పాలంటే. సో ధనుష్, ధనుష్ అంటే తిని పేరే.
అందరికీ నమస్కారం.
ఏదో చూశారు కదా ఎంత సంస్కారం ఉందో. ఇంకొకరు తమిళ వచ్చా?
అల్లారు వణకం. తమిళే.
సాపిడైచా?
ఎస్.
ఎన్న పండ్రా?
ఇసబ్ కూడా.
ಹೋಗೋ ಎಲ್ಲ ಯಾರೋ ನಿನ್ ಗೊತ್ತಿಲ್ಲ ಹೋಗೋ. <laughs> ఓకే, ఇంకొకరిని పిలుస్తాం మనము. సార్ రండి. చెప్పాను కదా మన హైదరాబాద్లో సార్ అని చెప్పేసి. సో స్టార్టింగ్ ఇంకా మనకి పరిచయము. సో ఏంటంటే చాలా యాక్టింగ్ మంచిగా చేస్తాడు. సో మనమైతే ఈరోజు కొన్ని కామెడీ అయితే చేసినాము, బట్ నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. కామెడీ అంటే కామెడీ అనుకోవద్దు, చాలా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. సో నీ పేరు?
పులి.
పులి. ఓకే, ఏం చేస్తూ ఉంటావు?
నా పేరు ధనుష్. యాక్టింగ్ చేస్తా.
యాక్టింగ్ అందరూ చేస్తున్నావు, బతకడానికి ఏం చేస్తున్నావు అని అడిగినా నేను.
తింటుంటాం.
ఏం తింటారు? గడ్డియా?
గడ్డి కాదు, అన్నం.
అన్నం. ఓకే.
భోజనం.
సో ఇప్పుడు ప్రజెంట్ మీరు దేనికోసం వచ్చారు?
యాక్టింగ్ చేయాలని వచ్చినాం.
గట్టిగా మాట్లాడు, తినలే పొద్దున.
తిన్నాం.
గట్టిగా మాట్లాడు.
యాక్టింగ్ చేయడానికి వచ్చినాం.
ఓకే. సో ఏంటంటే యాక్టింగ్ ఫీల్డ్ లో అయితే ఆల్రెడీ చిన్న చిన్న రోల్స్ అయితే చేస్తా ఉన్నారు, బట్ ఇంకా చేయాలని వాళ్ళకి ఇష్టము. ఇప్పుడు కావాలంటే వాళ్ళు ఏమంటారు, వాళ్ళ యాక్టింగ్ అనేది మీకు చూపిస్తారు ఇప్పుడు. సో తనకి ఏమొచ్చో నేను అడుగుతాను ఇప్పుడు. ఏంటి ఏమన్నది యాక్టింగ్ ఉందా లేదని మీరు నిర్ణయించాలి. ఇప్పుడు నువ్వు నీకు కొన్ని ఏమంటారు టాస్క్ పెడతాను, ఆ టాస్క్ లో కరెక్ట్ గా విన్ అయినా అనుకో 100% మన పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ సబ్స్క్రైబర్ అయితే 100% సపోర్ట్ చేస్తారు.
ఓ
గాయస్ మర్చిపోకుండా కరెక్ట్ గా అబ్జర్వేషన్ చేయండి దగ్గర. ఇప్పుడు నీకు యాక్టింగ్ వచ్చే ఏం యాక్టింగ్ అయినా చేస్తావు పక్కా 100%.
పక్కా,
ఆలోచించుకో ఇంకొకసారి.
అవసరమే లేదు.
ఓకే, ఏడు ఒకసారి. ఇప్పుడు ఇది ఏడవడమా? ఓకే, నేను okay okay okay. Dance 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 స్పీడ్గా డాన్స్ డాన్స్. ఏం డాన్స్? ఆగు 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 ఆగు. ఏం డాన్స్ ఇది?
డాన్స్ అన్నావు కదా, డాన్స్ చేయాలి కదా.
నన్ను డాన్స్ చెప్పిన డంక్ అనలేదు, డాన్స్ అన్నాను.
డాన్స్ అంటే మరి ఒక స్క్రిప్ట్ చెప్పు.
ఓకే, డిప్స్ కొట్టు.
టిప్సా? ఓకేనా?
కొట్టు, కమాన్ చెప్పొద్దు. ఓకేనా కానీ నానేం చెప్పును, డిప్స్ అంటే నానేం చెప్పును, వాళ్ళే చెప్తారు ఇప్పుడు డిప్స్ ఏమనేది. ఓకే లే, పైకి లే ఫాస్ట్గా. ఓకేనా? ఇప్పుడు ఏం చేస్తావు? నవ్వు.
ఏందిరా?
ఇది నవ్వు, ఇదే ఎవరో నవ్వు అంటారు దీన్ని.
మరి
తలకాయ ఉందా? తలకాయలు ఏమైనా గడ్డి పెట్టుకున్నా దిమాగ్.
నవ్వాలా?
సో అయితే ఇప్పుడు ఏం చేస్తావు తెలుసా నువ్వా?
చెప్పు.
నీకు ఇంకొక టాస్క్ ఉంది, ఒక టాస్క్ కాదు.
ఓకే ఓకే.
ఈరోజు మదర్స్ డే. సో అమ్మ గురించి ఏం చెప్తావు?
అమ్మా, నేను అమ్మ అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే.
ఇంకా అమ్మ కోసం నేను ఎంత కష్టపడుతున్నా.
అమ్మ కోసం కష్టపడతలేదు, నీ కోసం నువ్వు కష్టపడుతున్నావు.
నా కోసం కాదు, నా అమ్మ కోసం, నా అమ్మ కోసం కష్టపడుతున్నా.
నిజం వాస్తవం మాట్లాడు.
నా అమ్మకి ఒక మంచి పేరు తెచ్చుకున్నా, నా పేరు మంచిగా ఉండాలి, ఊర్లో నా అమ్మ పేరు ఉండాలని నేను కష్టపడుతున్నా.
అసలు మీ అమ్మ కోసం నువ్వు ఏం చేస్తావని అడిగినా నేను అంతే.
అన్న, ఇప్పుడు నేను కష్టపడింది దేనికోసం? నా ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నా.
మీ అమ్మ కోసమే. ఓకే ఓకే
అదే నా రీజన్ ఏంటంటే నా అమ్మ కోసం, నా నాన్న కోసం, నా ఫ్యామిలీ కోసం నేను కష్టపడింది.
ఓకే ఓకే, ఇక్కడ స్టాప్ చేసే. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే ఎలా ఇంప్రెస్ చేస్తావు?
ఓకే ఓకే. అమ్మాయా? ఓకే ఓకే, కొంచెం ఆలోచన లేదన్న.
యాక్టింగ్ ఏమని వచ్చానో టక్ అని చెప్పాలి, నేను చెప్పాలా?
ఓకే అన్న, అమ్మాయా? ఓకే, ఇప్పుడు చెప్తున్నా.
గర్ల్స్ చూసుకోండి ఒకసారి, ఎవరైనా మన ఛానల్లో ఎవరైనా అమ్మాయిలు ఉంటే చూడండి, డైలాగ్ కొడుతుంటే ఆ డైలాగ్ మీరు ఇంప్రెస్ అయిపోతారంట. నిజమో కాదు గైస్, ఈ వీడియో మాత్రం షేర్ చేయండి మర్చిపోకుండా. జాగ్రత్తగా దగ్గర దగ్గర దగ్గర
ఏమే?
చేయి. నేను అమ్మాయినా?
ఓకే ఓకే, అంటే నువ్వు అమ్మాయి ఏమో అనుకున్నాను అందుకే.
చెప్పు. సరే చెప్పు చెప్పు, సరే చెప్పు, పోనీ చెయ్యి.
హాయ్, నా పేరు దిలీప్.
హలో, ఏం చేయాలి ఇప్పుడు? అయితే దూరంని ఇంకా చూడు, దగ్గరని ఇంకా చూడు, అంత సినిమాలో మూసుకొని పో.
దూరం నుంచి చూస్తాను, నువ్వు చాలా ముద్దుగా ఉన్నావు.
ఏమైనా డబ్బులు ఉంటే చెప్పు నీ దగ్గర, సీదా సీదా చెప్తున్నా టాక్తో.
అంటే డబ్బులు ఉంటేనే నీకు లైన్ వేయాలా?
అవును, మా లైన్ కాదు జీవితం ఇది.
మరి ఏం జీవితం, డబ్బులు ఉంటేనే అమ్మాయి.
నీ
ఒక మాట చెప్తాను,
మాట గిటొద్దు, డబ్బులు ఉంటే చెప్పు అంతే. దూరం వెళ్ళిపోలేంటే వెళ్ళిపో.
ఎందుకు దూరం వెళ్ళాలి నీకు? ఏ నువ్వు దూరం నుంచి చూస్తే నాకు నచ్చావే, ఏ నువ్వు నచ్చావు అందుకే వచ్చినా.
మాటలు వద్దన్నా నేను, మాటలు నాకు చెప్పదాడు కెమెరాలో చెప్పు.
ప్లీజ్ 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 ఒక్కసారి చూడండి, మా గర్ల్ ఫ్రెండ్ ఇది, గర్ల్ ఫ్రెండ్ కదా ఆమె.
ఇది కాదు గర్ల్ ఫ్రెండ్ ఇలా ఇంప్రెస్ చేస్తారా చూడండి ఒకసారి.
అన్నా ఏదన్నా స్క్రిప్ట్
సో ఇప్పుడు ఏమంటే నా డ్రెస్ అన్నా,
నీ డ్రెస్సా
ఇదేనా?
ఇదేనా?
అరే అది నా డ్రెస్ ఇయ్యనా, ఏం చెయ్యనా, నా డ్రెస్ అది ఏం ఇచ్చి ఇచ్చి అంటున్నావు, నా డ్రెస్ ఇది
చీ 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 చీ.
టేక్
అన్నా. Thank you అన్న డ్రెస్ ఇచ్చినందుకు. అన్నా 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 అన్నా,
టేక్
అరే రే రే నాన్న చూసినావా?
ఏంటిది?
అన్న నాన్న చూసినావా లేదురా బాయ్?
టేక్
అరే రే నాన్న చూసినావా?
ఏం చూడాలరా?
నాన్న చూసినావా లేదా అన్నా?
అరే ఏంటిది?
నన్ను
ఏం చూడాలి?
చూసినావా చూడలేదా?
నీ చూడలే, నాకు తెలియదు.
ఏం మాట్లాడుతున్నా? నన్ను చూసినా లేదంటే చూసినానంటే చూసినానని చెప్పు, లేకపోతే లేదని చెప్పు.
అరే నాకేం తెలుసురా భయ్.
నాన్న చూసినావా లేదా?
అరే ఏం చూడాలి?
నాన్న పట్ట పట్టు ఉంది నాన్నకి చూడు కావాలంటే పట్ట పట్టు ఉంది, పట్ట చూసినావా లేదా అని అడిగినా నేను నిన్నే. నువ్వేమనుకున్నావు? నేను పట్టు చూసినావా లేదా అని అడిగినా నిన్నే.
నేను ఏదో అనుకున్నారా భయ్.
అరే ఏం జనాలు ఉన్నారు సమాజంలో అసలు. నేను ఒకటి పట్ట నేను చెప్తే ఈ పట్ట ఉంది కదా రైస్.
ఓరే నాది ఊరు మొత్తం చూశారా, నువ్వేంద్ర అయ్యి చెప్తున్నావు చూసావా చూసావా అని?
నేను అడిగింది
అబ్బే
యాక్షన్.
అన్నా నాకు చెప్పలేదే, నేను ఊరు మొత్తం చెప్పుకొని తిరుగుతున్నాను. అన్నా నాకు చెప్పలేదే నువ్వా, నేనేమో ఊరమ్మటబడి మొత్తం అందరికి చెప్తా ఉన్నాను.
యాక్టింగ్ ఇంతేనా?
యాక్టింగ్ ఇంకా ఉంది, చూపించలే.
ఏం లేదు. సో గాయస్ యాక్టింగ్ ఇంత అంటున్నాడు, నాకైతే ఇంత అనిపిస్తుంది. మీకు నిజమా కాదు చెప్పండి.
గాయస్, నిన్న తప్పు చేశానంటే కామెంట్ పెట్టండి, పర్లేదు.
ఓకే,
కానీ నేను ఇంకా చేయలేదు, నీకు అనిపించట్లేదు అంటే కామెంట్ పెట్టండి, నేను ఊరుకుంటా. కానీ నా యాక్టింగ్ ఇంకా ఉంది, ఇంకా చూపించలేదు, సినిమా ఇంకా ఆల్రెడీ ఉంది.
యాక్టింగ్ పక్క ఆడుకోబోమ్మ, సైడ్ ఆడుకో, చూసాం ఈడ ఆడుకో, ఈడ ఆడుకో. సో గాయస్ మన సారు తను ఏంటంటే నిజంగా చెప్తున్నా, అంటే గుండెల మీద చేసుకొని, బట్ నాకు ఇష్టమైన వ్యక్తి. ఎందుకంటే స్టార్టింగ్లో చాలాసార్లు మంచిగా సపోర్ట్ చేసిండు. ఇన్ని రోజులు అయినా సరే మేము ఆల్మోస్ట్ 2 years అవుతుంది మాట్లాడి, కానీ ఫస్ట్ టైం ఒక కాల్ చేయగానే వచ్చేసింది సారు. సారు మన డిపార్ట్మెంట్లో ఉంటాడు. ఏంటంటే తనకి యాక్టింగ్ చేయాలని చాలా ఇష్టము, బట్ అలాగే మస్తు యాక్టింగ్ అని చేస్తాడు. సో తన మాటలనే ನಾನು చెప్పడం కంటే తన మాటలనే ఇందాం ఒకసారి. సో సార్ మీకు డైలాగ్లు ఏమొచ్చి సార్ కామెడీ చెప్పండి ఒకసారి.
కామెడీ అంటే చాలా చూస్తుంటాము.
ఓకే, నువ్వు ఒకసారి నవ్వండి సార్, ఎట్లా నవ్వుతావు చూద్దాం. ఓకే, ఒకసారి ఏడవండి సార్. సౌండ్ లేదు సార్. ఓకే సార్, డాన్స్ చేయండి సార్ ఒకటి. యా సాంగ్ అంటే ఇష్టం మీకు?
డ్యాన్స్ మన సాంగ్ అంటే ఇదంటే ఏముండదు, ఏది మనకు మంచి ఊపుడాలా.
సార్ ఒక డాన్స్ చేయండి సార్. ఊపుంటా సార్, ఏంటి మీరు ఏంటి?
మన సాంగ్ ఎట్లా
ఓపెన్
ఊపారే ఊపా ఊపా ఊపారే ఊపా ఊపారే సాంగ్ సార్.
ఊపాలా? సాంగ్ ఉంటే ఊపుతారు, సాంగ్ లేదు ఎట్లా ఊపుతారు నువ్వు చెప్పు.
ఊపన్నా ఊపేసిన ఇంకేం కావాలి?
ఊపే అయిపోయింది.
ఊపన్నారు మళ్ళీ ఇంక డాన్స్ చేస్తారు.
ఊపేసే కదా, ఎన్నిసార్లు ఊపుతారా?
ఓకే సరే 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 సార్, వినండి ఒకసారి.
ఒకసారి ఊపుతారు.
ఓకే, మీకు ఏం రోల్ ఎక్కువ చేయాలని ఇష్టం మీకు?
నాకు రూల్ అంటే ఎక్కువ రౌడీజం కానీ కమెడియన్ కానీ ఇది చేయడం చాలా ఇష్టం.
దగ్గర రారా. చాలా ఇష్టం. ఓకే, ఇప్పుడు రౌడీజం అంటే రౌడీజం డైలాగ్ ఒకటి కొట్టు చూద్దాం. రియల్ డైలాగ్, ఓన్ డైలాగ్, నీ డైలాగ్ దగ్గర అండి, గట్టిగా మాట్లాడండి. చెప్పండి.
రౌడీజం అంటే ఏరా నువ్వు ఏమన్నా దాదాగిరి చేస్తున్నావా, గూండాగిరి చేస్తున్నావా, నా ఏరియాకి వచ్చి దందా చేయడం ఏందిరా, ఇట్లా ఉంటుంది.
ఓకే ఓకే, ఇట్లాంటి డైలాగులు కొడతావు. అసలు ఒకవేళ ఇన్ కేసు నీకు మూవీలో ఒక రోల్ వస్తే ఈ రోల్ చేయమని చెప్పి చీర కట్టుకుంటే కట్టుకుంటావా లేదా?
తప్పదు తప్పదు, యాక్టింగ్ చేసినప్పుడు అన్ని చేయాలి,
చీర కట్టుకుంటావు,
తప్పదు, అదే చెయ్యాలి.
ఏ రూల్ అయినా సరే తప్ప చేయాలి.
చీర కట్టుకోవడానికి రెడీ ఉన్నావు.
రంగస్థలం అనేది ఒక నాటక జీవితం, తప్పదు.
సరే, ఇప్పుడు గుండు కొట్టుకుంటే కొట్టుకుంటావా? కొట్టుకుంటూ చూద్దామంటే
కొట్టుకుంటా ఏంటి మంగళ జాబ్, ఇది మంగళ జాబ్ లేదు, కత్తి లేదు, ఏం లేదు, ఎట్లా కొట్టుకోవా?
దేనికైనా రెడీ అంటావు అట్లయితే.
అదే
సో గాయస్ చూడొచ్చు మీరు, అంటే దేనికైనా రెడీ అంటున్నారు. సో ఇట్లాంటి వాళ్ళకి మీరు వీలైతే నేను చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాను అందరికి, వీలైతే ఒకసారి గుర్తించండి. సార్ మీ స్పెషల్ నేమ్?
పులి.
పులి. ఓకే, అంటే అడవిలో తిరుగుతుంటారు.
నచ్చిన వాళ్ళు పులి అంటారు, నచ్చని వాళ్ళు పుల్లయ్య అంటారు. సో మన పేరులోనే టైగర్ ఉంది.
Okay okay okay, anyway thank you guys. But ఇట్లాంటి వాళ్ళకి డెఫినెట్ గా అవకాశం అనేది ఇవ్వండి. వీలైతే వీళ్ళ నంబర్ కానీ పెట్టడానికి ట్రై చేస్తాను నేను. సో వీళ్ళు యాక్టింగ్ చేయాలని చాలా ఇంట్రెస్ట్. సో తినైతే సుంకన్న
దిలీప్, ధనుష్.
దిలీప్.
దాని విషయం ఎందుకంటే ఒక్క పేర్లు పెట్టుకోలేదు స్పెషల్ వీళ్ళందరికి.
చిన్నదాను.
సార్కి అయితే అసలు వద్దన్నా సరే మనం చెప్పొద్దు ఇంక అసలు నెక్స్ట్ లెవెల్ అనుకో, ఎందుకంటే అసలు ఆ స్మైల్కే పడిపోతారు అమ్మాయిలు అయితే. సో
అదో పడిపోతున్నారు అక్కడ.
అదే అదే వస్తున్నారు.
ఓకేనా, చలో ఎంజాయ్, బాయ్.